తెలంగాణ రాష్ట్రంలోని సగం జనాభా పేదలే. ఇప్పుడు ఒకసారి చూస్తే మొత్తం కుటుంబాలు ఎన్ని ఉన్నాయంటే ఒక కోటి పన్నెండు లక్షల పదిహేను వేల నూట ముప్పై నాలుగు కుటుంబాలు ఉన్నాయి తెలంగాణలో. ఇప్పుడు తెలంగాణలోని బీసీ ఉద్యమం కుల సర్వే అనేది మనం తెలుసుకోవాలి. ఎందుకంటే వెనకబడిన వర్గాల సంక్షేమం న్యాయం కోసం మేము కుల సర్వే చేపట్టామని ఉత్తమ్ కుమార్ రెడ్డి అన్నారు. కానీ దీన్ని మనం ఇప్పుడు తెలుసుకుని మనం Idf ద్వారా మనం వీళ్ళందరూ న్యాయం చేయాలన్నమాట. ఇప్పుడు ఎలాగ అన్నది ఒకసారి చూద్దాం. జనాభా సర్వే వివరాలు చూద్దాం. మొత్తం కుటుంబాలు ఒక ఒక కోటి పన్నెండు లక్షల పదిహేను వేల నూట ముప్పై నాలుగు అయితే జనాభా తెలంగాణ జనాభా మూడు కోట్ల యాభై నాలుగు లక్షల డెబ్బై ఏడు వేల ఐదు వందల యాభై నాలుగు. ఇందులోని పురుషులు ఒక కోటి డెబ్బై తొమ్మిది లక్షల ఇరవై ఒకటి వేల నూట ఎనభై మూడు మంది, అంటే fifty point fifty five one percent అనమాట. స్త్రీలు ఒక కోటి డెబ్బై ఐదు లక్షల నలభై రెండు వేల ఐదు వందల డెబ్బై ఆరు. ట్రాన్స్జెండర్లు పదమూడు వేల ఏడు వందల డెబ్బై నాలుగు అంటే ట్రాన్స్జెండర్లు. ఇప్పుడు కులాల వారీగా చూస్తే ఎస్సీలు అరవై ఒక లక్షల ఎనభై నాలుగు వేల మూడు వందల పంతొమ్మిది మంది ఉన్నారు. అలాగే ఎస్టీలు ముప్పై ఏడు లక్షల ఐదు వేల తొమ్మిది వందల ఇరవై తొమ్మిది మంది ఉన్నారు. అంటే ఎస్సీలు అరవై ఒక లక్షలు, ఎస్టీలు ముప్పై ఏడు లక్షలు, బీసీలు ఒక కోటి అరవై నాలుగు లక్షల తొమ్మిది వేల నూట డెబ్బై తొమ్మిది మంది ఉన్నారు. బీసీ ముస్లింలు ముప్పై ఐదు లక్షల డెబ్బై ఆరు వేల ఐదు వందల ఎనభై ఎనిమిది మంది. బీసీలు బీసీ ముస్లింలు కలిపి ఈ ఓసీ ముస్లింలు ఎనిమిది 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 లక్షల ఎనభై వేల నాలుగు వందల ఇరవై నాలుగు మంది ఉన్నారు. ఓసీలు ముప్పై ఎనిమిది లక్షల ముప్పై వేల ఆరు వందల తొంభై ఒకటి. ఓసీ ఓసీ ముస్లింలు కలిపి నలభై ఏడు లక్షల ఇరవై ఒకటి వేల నూట పదిహేను మంది. మొత్తం ముస్లింలు నలభై నాలుగు లక్షల యాభై ఏడు వేల పన్నెండు మంది ఉన్నారు అనమాట. అంటే ఇందులో జనాభాలో పన్నెండు పర్సెంట్. ఇప్పుడు ఇంతమంది ఉన్నా సరే ఇందులో ముప్పై లక్షల మందికి, అంటే రాష్ట్ర జనాభా మూడు మూడు కోట్ల డెబ్బై లక్షల మంది అనుకుంటే ఇందులో ముప్పై లక్షల మందికి సొంత ఇల్లు లేవు. అందుకని Idf ఏం చేస్తుందంటే వీళ్ళు ముప్పై లక్షల మందికి సొంత ఇల్లు ఏర్పాటు చేస్తుంది. ఇప్పుడు అలాగే ఎస్సీలకు కానీ, ఎస్టీలకు కానీ, బీసీలకు కానీ, బీసీ ముస్లింలు కానీ ఉద్యోగాలు లేని వారికి కొత్తగా ఉద్యోగాలు ఇస్తుంది అన్నమాట. అంటే ఇప్పుడు మన కులగణనలు ఎన్ని చేసుకున్నా సరే మన అందరికీ న్యాయం జరిగేటట్లు Idf చూసుకుంటుంది అన్నమాట.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.